అంతర్జాతీయ కిక్ బాక్సింగ్ పోటీల్లో మూడు పతకాలు సాధించిన నిహారికను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు అభినందించారు. ఇటీవల ఢిల్లీలో జరిగిన అంతర్జాతీయ కిక్ బాక్సింగ్ పోటీల్లో రామచంద్రపురం పట్టణానికి చెందిన కారుమూరి నిహారిక అత్యంత ప్రతిభ చూపించి ప్రథమ స్థానంలో రెండు బంగారు పతకాలు, ఒక వెండి పతకం సాధించి భారతీయ పతాకాన్ని రెపరెపలాడించింది. కొన్ని రోజుల క్రితం జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీలకు సన్నద్ధమవుతున్న నిహారిక ఆర్థిక పరిస్థితి తెలుసుకుని కిక్ బాక్సింగ్ శిక్షణకు అవసరమయ్యే కోచింగ్ కిట్టు కోసం మంత్రి సుభాష్ గారు రూపాయి ముప్పై వేలు ఆర్థిక సహాయం అందించి, ఆశీర్వదించి, ప్రోత్సహించిన సంగతి తెలిసిందే. మంత్రి సుభాష్ మంచి మనసుతో ఇచ్చిన ఆర్థిక సహాయం, ఆశీస్సులతో పాటు క్రీడాకారిణి నిహారిక పట్టుదల, క్రీడా స్ఫూర్తి మూడు పతకాలు సాధనకు దోహదపడ్డాయి. గెలిచిన పతకాలతో నిహారిక శనివారం రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి నివాసం వద్దకు వచ్చి ఆశీస్సులు తీసుకుని తన ఆనందాన్ని మంత్రి సుభాష్ గారితో పంచుకుంది. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ నిహారికను అభినందించారు. రామచంద్రపురం పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టావంటూ ప్రశంసల జల్లు కురిపించారు. భవిష్యత్తులో దేశం కోసం మరిన్ని పతకాలు సాధించాలని, భవిష్యత్తు కార్య సాధనలో తన సహకారం ఎప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. మంత్రి సుభాష్ ప్రోత్సాహం, సహకారం పట్ల నిహారిక కుటుంబ సభ్యులు, ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.